మొట్టమొదటగా రామాయణాన్ని హనుమంతుడు రాశాడు అని మీకు తెలుసా? దాన్ని హనుమత్ రామాయణం అని పిలుస్తారు. రావణుణ్ణి ఓడించిన తరువాత హనుమంతుడు రాముడితో ఎన్నో సంవత్సరాలు గడుపుతాడు. కానీ రాముడు హనుమంతుణ్ణి వదిలి అంతర్ధానం అవుతూ, నువ్వు చిరంజీవిగా బతికే ఉంటావు, నువ్వు భక్తుల్ని కాపాడుతూ ఉండు హనుమా అని దీవిస్తాడు. హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళిపోయి రామనామం జపిస్తూ ఉంటాడు. నా రాముడు మా అమ్మ సీతమ్మ కోసం చేసిన యుద్ధాలు, త్యాగాల గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. దాని గురించి ఎవరో ఎందుకు, ప్రతిక్షణం పక్కనే ఉన్నా నేనే చెబితే ఇంకా బాగుంటుంది అని నిర్ణయించుకుని అక్కడ తన గోర్లతో రామాయణాన్ని పర్వతాల మీద చెక్కుతూ ప్రతి ఒక్క విషయాన్ని స్పష్టంగా రాస్తారు. మొత్తం రాముడి జీవితంలో ఏమేమి జరిగాయో ప్రతి ఒక్కటి వివరిస్తూ రాస్తారు. అలా రామాయణం మొత్తం కొండ మీద ఉన్న రాళ్ల మీద రాస్తారు. వాల్మీకి మహర్షి కూడా తన దివ్య దృష్టితో రామాయణాన్ని మొత్తం చాలా కష్టపడి రాస్తారు. ఇది ఎవరికి చూపించాలి అని ఆలోచిస్తూ ఎవరికో ఎందుకు, హనుమంతుడికే చూపిద్దామని ఎన్నో రోజులు కష్టపడి హిమాలయ పర్వతాలు ఎక్కుతారు. హనుమా, నేను రాముడి జీవితంలో జరిగిన సంఘటనలు అన్నీ కలిపి ఒక పుస్తకం రాశాను, దాని పేరే రామాయణం అని హనుమంతుడికి చదివి వినిపిస్తారు. హనుమంతుడు విని, చాలా బాగా రచించారు వాల్మీకి, నేను కూడా రాముడి జీవితాన్ని రాశాను, ఒకసారి చదవండి అని ఒక గుహలోకి తీసుకువెళ్లి రాళ్ల మీద రాసిన రామాయణాన్ని చూపిస్తారు. ఒక్కసారిగా హనుమంతుడు రాసిన రామాయణాన్ని చూసిన వాల్మీకి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తను ఇన్ని సంవత్సరాల నుండి ఎన్నో రాత్రులు కష్టపడి రాసిన రామాయణం కన్నా హనుమంతుడు రాసిన రామాయణంలో ఒక్క 10% కూడా లేదు అని బాధపడతాడు. అంత బాగుంటుంది హనుమంతుడు రాసిన రామాయణం, నా కష్టమంతా వ్యర్థమైంది హనుమా అని బాధపడతారు వాల్మీకి. హనుమంతుడు వాల్మీకి బాధను చూసి, వాల్మీకి రాముడి మీద ఉన్న ప్రేమను చూసి, వాల్మీకి, ఇక నుండి ఎవరైనా రాముడి కథను తెలుసుకోవాలి అంటే వారు తప్పకుండా మీరు రాసిన రామాయణమే చదువుతారు అని మాట ఇచ్చి హనుమంతుడు రామాయణం రాసిన రాళ్లన్నిటినీ సముద్రంలో పడవేస్తాడు. ఇప్పటికీ మనము హనుమంతుడు రాసిన హనుమత్ రామాయణం ఎలా ఉంటుందో మనకెవరికీ తెలియదు. వాల్మీకి మహర్షి హనుమంతుని ప్రేమ మరియు దయా చూసి, నేను ఇంకో జన్మలో మళ్లీ పుట్టి హనుమంతుడి మహిమను, గొప్పతనాన్ని అందరికీ చెప్పాలి అని అనుకున్నారు. ఈ వాల్మీకే మరో జన్మలో తులసీదాసుగా జన్మించి రామచరిత మానస్ను రచించారు. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేసి జై బజరంగబలి అని కామెంట్ చేయండి.